స్వర్గీయ ఎన్టీఆర్ గారి జీవిత చరిత్ర ఆధారంగా బయోపిక్ గా తెరకెక్కిన ntr biopic లోని మొదటి పార్ట్ ఎన్టీఆర్ కథానాయకుడు సంక్రాంతి బరిలో భారీగా రిలీజ్ అయ్యి అంచనాలను తప్పగా ఇప్పుడు రెండో పార్ట్ ఎన్టీఆర్ మహానాయకుడు ప్రేక్షకుల ముందుకు భారీ అంచనాల నడుమ వచ్చేసింది. 900కు పైగా థియేటర్స్ లో భారీగా రిలీజ్ అయిన ఈ సినిమా ప్రీమియర్ షో అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో వేసిన స్పెషల్ షోలలో మంచి టాక్ ని సొంతం చేసుకోగా ఇప్పుడు ఓవరాల్ గా రెగ్యులర్ ఆడియన్స్ నుంచి సినిమాకు అసలు సిసలు టాక్ ఏంటో బయటికి వచ్చేసింది. ఆ టాక్ ప్రకారం సినిమా ఎలా ఉందో, ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఏమిటో తెలుసుకుందాం పదండి. ముందుగా స్టోరీ పాయింట్ విషయానికి వస్తే రాజకీయాల్లోకి ఎంటర్ అయిన తర్వాత పార్టీని ఎలా స్థాపించి అందులో ఎలాంటి వ్యక్తులను చేర్చుకున్నారు, చేర్చుకున్న తర్వాత పార్టీలో ఎలాంటి అంతర్యుద్ధాలు మొదలయ్యాయి, పార్టీ చేతులు మారిన తర్వాత ఎన్టీఆర్ తిరిగి పార్టీని ఎలా కైవసం చేసుకున్నారు, ప్రజలను మెప్పించడానికి సంక్షేమ పథకాలు ఎలాంటివి అమలు చేశారు, ఇలాంటి అనేక సన్నివేశాల సమూహమే ఎన్టీఆర్ మహానాయకుడు సినిమా. అవడానికి ఇది బయోపిక్ అయిన బసవతారకం గారి వాయిస్ ఓవర్ తో మొదలైన ఈ సినిమా చివరిగా ఆమెతోనే ముగుస్తుంది. సినిమాలో పూర్తిగా ఎన్టీఆర్ జీవిత కథ చివరి దశలో ఎలా ఉంది అనేది మాత్రం చూపెట్టలేదు. ఓవరాల్ గా సినిమాలో బసవతారకం గారి కథతోనే మొదలవోయి బసవతారకం గారు చనిపోవడంతో సినిమా ముగుస్తుంది. సినిమాలో Balakrishna మరోసారి ఎన్టీఆర్ లా 60 ఏళ్ల పైబడిన వయసుతో ప్రతి లుక్ లోనూ సీనియర్ ఎన్టీఆర్ ని మరిపించే విధంగా నటించి మెప్పించారు. మిగిలిన నటీనటుల్లో విద్యాబాలన్ అద్భుతమైన నటనతో మెప్పించగా ఎన్టీఆర్ బసవతారకంలా రియల్ లైఫ్ సన్నివేశాలను మరిపించే విధంగా ఈ ఇద్దరు స్క్రీన్ పై అద్భుతంగా నటించి మెప్పించారు. చంద్రబాబు నాయుడు పాత్ర పోషించిన రానా దగ్గుబాటి తనదైన స్టైల్లో ఆకట్టుకుని మెప్పించారు. హీరోయిజం ఎలివేట్ అయ్యే సీన్స్ ని కూడా చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ కి పెట్టడం విశేషం. నాదెండ్ల భాస్కర్ పాత్ర పోషించిన సచిన్ కేర్కర్ ఆ పాత్రలో ఒదిగిపోయి నటించారని చెప్పాలి. మిగిలిన పాత్రలలో కళ్యాణ్ రామ్ ఇతర పాత్రలు బాగానే ఎలివేట్ అయ్యే విధంగా ఉన్నాయి. ఓవరాల్ గా నటీనటుల పర్ఫార్మెన్స్ ఆకట్టుకునే విధంగా ఉండగా సినిమాకు ప్లస్ పాయింట్ గా screen play and run time బాగా కలిసి వచ్చాయని చెప్పాలి. ఇక సంగీత పరంగా ఎంఎం కీరవాణి అందించిన పాటలు సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా ప్లస్ అయ్యాయని చెప్పవచ్చు. ఓవరాల్ గా సినిమా మొదటి పార్ట్ తో పోల్చుకుంటే తక్కువ లెంత్ తో ఎక్కువ రేసీ స్క్రీన్ ప్లే తో ఆకట్టుకుంటుంది. ఇక సినిమాలో హైలైట్స్ విషయానికి వస్తే లెంత్ తక్కువగా ఉండటం, రేసీ స్క్రీన్ ప్లే, కథలో 15 నిమిషాల తర్వాత డైరెక్ట్ గా ఎంటర్ అయి నాన్ స్టాప్ గా చివరి వరకు కొనసాగడం, చంద్రబాబు పాత్రకు హీరోయిజం ఎలివేట్ అయ్యే సీన్స్ పెట్టడం అని చెప్పాలి. Balakrishna మరియు విద్యాబాలన్ల అల్టిమేట్ పర్ఫార్మెన్స్ ప్లస్ పాయింట్లలో ఉంటాయి. ఇక మైనస్ పాయింట్ల విషయానికి వస్తే బయట వినిపిస్తున్న కథనాలకు సినిమాలో చూపెట్టిన కథనాలకు పొంతు లేకపోవడం, చంద్రబాబుకు మరీ ఎక్కువగా సినిమాలో భజన చేసినట్లు సన్నివేశాలు రూపొందించడం, ntr biopic అని పూర్తి బయోపిక్ ను రివీల్ చేయకుండా లైఫ్ లో కొంత భాగాన్ని మాత్రమే చెప్పడం, ఇలా కొన్ని మైనస్ పాయింట్లు కూడా సినిమాలో ఉన్నాయి. ఓవరాల్ గా సినిమా మొదటి పార్ట్ తో పోల్చుకుంటే సేమ్ టాక్ ని సొంతం చేసుకునే విధంగా ఉందని చెప్పాలి. కానీ ఇక్కడ ఈసారి కలిసి వచ్చే అంశాలు మాత్రం రన్ టైం అలాగే స్క్రీన్ ప్లే విషయంలో అని చెప్పవచ్చు. మొదటి part slow screenplay and run time బాగా ఎఫెక్ట్ అవ్వగా ఈసారి ఆ రెండు విషయాలలో మాత్రం సినిమా బాగుందనిపిస్తుంది. ఓవరాల్ గా సినిమా కమర్షియల్ ఎలిమెంట్స్ కొద్ది వరకు ఉన్నప్పటికీ ఇప్పటికే బయట సినిమాపై చాలా వర్గాలలో విమర్శలు వెల్లువెత్తుతున్న వేళ కామన్ ఆడియన్స్ సినిమాను ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారో చూడాలి. సినిమా ఓవరాల్ గా స్వర్గీయ ఎన్టీఆర్ గారి జీవిత చరిత్రలో చాలా భాగాన్ని ప్రేక్షకులకు తెలియచేసే విధంగా ఉందని చెప్పవచ్చు. సినిమాకు ఫైనల్ గా మేమిస్తున్న rating 3 stars out of 5 stars. మీరు సినిమా చూసి ఉంటే ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.